హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఎవరైతే pm Kisan పొందేవారు ఉన్నారో వీరందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే ఆ రైతులకు pm Kisan స్కీమ్లో నాలుగు వేలు పెంపు అని ఒక అదిరిపోయే అప్డేట్ రావడం జరిగింది. మరి ఈ అప్డేట్కి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదవ విడత అక్టోబర్ ఐదో తేదీన ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ఈ pm Kisan పథకం కింద ఏడాదికి మొత్తం ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది మన కేంద్రం. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది. కాగా జమ్మూ కాశ్మీర్లో pm Kisan పథకం లబ్ధిదారులకు ఏటా నాలుగు వేల రూపాయల అదనపు సబ్సిడీ ఇస్తున్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయాన్ని పేర్కొంది. హర్యానా రాష్ట్రంలో కూడా ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద నాలుగు వేలు అదనంగా అందిస్తున్నట్లు హామీ ఇచ్చింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ పథకం లబ్ధిదారులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు అందుతుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మొత్తం మూడు వాయిదాల్లో బదిలీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ యొక్క ప్రాజెక్టులో ఇప్పటి వరకు పదిహేడు విడతలకు సంబంధించిన నగదునైతే జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా పద్దెనిమిదవ విడత నిధులైతే జమ కానున్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాల్లో pm Kisan పథకం కింద బీజేపీ అదనంగా నాలుగు వేల రూపాయల హామీ ఇచ్చింది. ఈ రెండు రాష్ట్రాల రైతులకు సంవత్సరానికి పదివేల రూపాయలు. ఇది కేవలం బీజేపీ అధికారంలోకి వస్తేనైనా అన్నది తేలలేదు. మేనిఫెస్టో ప్రకారం ఈ రాష్ట్రంలో ఏడాదికి మూడు విడతలుగా డబ్బులు విడుదల చేస్తామని, ఒక్కొక్కరికి రెండు వేలకు బదులుగా రెండు విడతలుగా మూడు వేలు, ఒక విడతకి నాలుగు వేలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు pm Kisan పథకం కింద నాలుగు వేల రూపాయలు అదనంగా ఇచ్చింది. ఇక్కడి రైతులకు ఏడాదికి మొత్తం పదివేల రూపాయలు ఇచ్చేవారు. ప్రస్తుతానికి ఈ అదనపు నాలుగు వేల సబ్సిడీ కర్ణాటకలో కొనసాగుతుంది. మరి ఈ pm Kisan అప్డేట్పై మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.